హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ తక్కువ వెయిట్లో ఉన్న cloth bags తీసుకోవడానికి ఎండగండి అనే ఊరు వచ్చానండి. ఈ ఊరు క్లాత్ బ్యాగ్స్కి చాలా ఫేమస్ అన్నమాట. అయితే వీళ్ళు వాట్సాప్ త్రూ కూడా ఆర్డర్స్ తీసుకుంటారు. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి బ్యాగ్స్. వీడియో ఎండ్ వరకు చూసి ఇక్కడ బ్యాగ్స్లో మీకు ఏమైనా నచ్చితే మీరు వాట్సాప్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సో వీడియో ఎండ్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
హైట్ ఉంటుంది.
రత్న బ్యాగ్స్ అని చెప్పేసి చెల్లూరు దగ్గరలోని ఇలాగ కుటీర పరిశ్రమలా పెట్టుకుని చేసుకుంటున్నారండి ఆడవాళ్ళు స్వయం ఉపాధి కోసం అన్నమాట. రత్న గారు ఈ పరిశ్రమకి ఓనర్ అన్నమాట. ఆవిడే కటింగ్స్ అవి చేసి చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళు ఇంట్లో ఉండి మిషన్ మీద కుట్టిస్తుంటారట ఈ బ్యాగులన్నీని. మెయిన్ గా అయితే మనం ఫ్లైట్స్ లో వెళ్ళినప్పుడు తక్కువ వెయిట్ బ్యాగ్స్ ఉంటే మనకి వెయిట్ కలిసి వస్తుంది అనుకుంటాం కదా, సో అలాంటి బ్యాగ్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి. మీకు ఆన్లైన్ కూడా ఉంటదన్నమాట ఇక్కడ. అంటే మీరు వాట్సాప్ త్రూ పర్చేస్ చేసుకోవచ్చు, ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారట. ఏ సైజ్ బ్యాగ్స్ ఉన్నాయో కాస్ట్ ఎంతో కూడా చూపిస్తాను మీకు. ఈవిడే అన్నమాట రత్న గారు.
<laughs>
సో చెప్పండి, ఏ సైజ్ అదే ఏ బ్యాగ్ లో ఏ కాస్ట్ చెప్పండి కొంచెం. ఇవి 23 కేజీలు పట్టే ట్రావెల్ బ్యాగ్స్ అన్నమాట. ఎక్కువగా ఇవి ఫ్లైట్ జర్నీస్ గా యూజ్ చేస్తారండి.
ఫ్లైట్లకి
యుఎస్ ఇలా ఫారిన్ కంట్రీస్ కి వెళ్ళే వాళ్ళు బ్యాగ్స్ వెయిట్ ఉండకూడదు అని చెప్పేసి, అంటే పట్టుకెళ్ళి ఇవి వెయిట్ కలిసి వచ్చేలాగా బ్యాగ్స్ వెయిట్ తక్కువ ఉండేలా చూసుకుంటారు కాబట్టి బ్యాగ్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఈ బ్యాగ్స్ కి వీల్స్ కూడా ఇస్తారండి. 23 కేజీలు ఈజీగా పట్టేస్తుంది ఇందులోని. చాలా స్పేషియస్ గా ఉంది, నేను కూడా పట్టేస్తాను.
అందులోనే కలర్స్ అయ్యి ఉంటాయి.
ఇందులో కలర్స్ ఉంటుందండి.
ఇదిగోండి, ఇలా చూడండి,
కాకపోతే ఈ మిలిటరీ బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం స్పెషల్ అన్నమాట. మనం చెప్పితే చేస్తారు ఇవి.
ఇదిగోండి ఇందులో చెక్స్ అండి. ఇప్పుడే స్టాక్ వచ్చిందండి.
ఓకే, అవి ఈ టైప్ బ్యాగ్స్ లో చెక్స్ అన్నమాట. క్లాత్ ఇప్పుడే స్టాక్ వచ్చిందంటే ఇంకా అవి స్టిచ్ చేయాలి. కొన్ని అయితే ఉన్నాయండి అందులో కూడాను, కాకపోతే కొంచెం చిన్న సైజ్ బ్యాగ్స్ అవిని.
ఇగో ఇలాగ మోడల్ సైజ్
ఈ చిన్న సైజ్ ఎంత అండి వీల్స్ లేకుండా?
అవి 750 అండి.
వీల్స్ లేకుండా 700 అట.
వీల్స్ లేకుండా 700,
ఇదండి ఈ 23 కేజెస్ ఎంత అండి ఇది?
అది 850 అండి.
ఇది 850 అండి. వీల్స్ ఉన్నాయండి దీనికి.
వీల్స్ లేకుండా, ఇది వీల్స్ తోటి అండి.
వీల్స్ తో 850 అండి ఇది పెద్ద బ్యాగ్.
వితౌట్ వీల్స్ 750.
వితౌట్ వీల్స్ అయితే 750 ఇదే సైజు. వాటర్ ప్రూఫ్ అండి ఇవి. నార్మల్ క్లాత్ తో ఉన్నాయి, ఇలా వాటర్ ప్రూఫ్ రెగ్జోనా క్లాత్ తో ఉన్నాయి.
అన్నీ కూడా వాషబులే.
అలా అన్ని వాషబుల్ అండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్లాత్స్ తో అయితే ఉన్నాయి. చాలా డ్యూరబుల్ ఇవి. స్టిఫ్ గా కూడా ఉన్నాయండి ప్రతిదీని. వీల్స్ కూడా ఉన్నాయి మనకి, ఈజీ టు క్యారీ అన్నమాట. లగేజ్ కూడా ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు వీటిలోని. వాట్సాప్ నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తూ ఉంటాను. ఎవరికైనా కావాలన్నప్పుడు ఆ వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ పెట్టిన నెంబర్ కి కాల్ చేసినా మీకు ఆర్డర్స్ అనేవి తీసుకుంటారు. మీకు అసలు ఈ ఐడియా వచ్చిందండి ఇలా పెట్టాలని చెప్పేసి?
ఇక్కడ మాకు మేడం గారు ఒకరు ఉన్నారండి, ఆరు చేసేవారు. ఆరు నాకు నేర్పించి దాన్ని
ఆహాహా. చెప్పారండి. ఓకే.
ఇది మీకు 15 కేజీలు పడుతుందండి.
ఓకే.
ఇది మీకు 750 అండి.
750 రూపీస్ పడుతుందండి.
ఆల్ ఓవర్ జిప్ వస్తుంది మీకు మొత్తం మీకు.
ఓకే.
ఇది మీకు మిడిల్ జిప్ అండి. ఇది 380 అండి. ఇది 15 కేజీలే మీకు క్లాత్ ఐటమ్ అన్నమాట.
380 రూపీస్. ఓకే.
ఇది రెగ్జిన్ క్లాత్ అండి.
ఓకే.
ఇది
ఇది రెగ్జిన్ క్లాత్, ఇదేమో నార్మల్ క్లాత్ ఐటమ్, క్రేప్ క్లాత్ అండి.
క్రేప్ అండి.
ఈ బ్యాగులు కుట్టడానికి కుట్టు మిషన్ ఒకటి వస్తే చాలండి. చక్కగా ఈవిడ నేర్చుకుని ఈ కటింగ్స్ అవి చేసి మిగతా ఊర్లో ఆడవాళ్ళు ఉంటారు కదా మిషన్ వచ్చిన వాళ్ళు, వాళ్ళకి అప్పచెప్తుంటారనమాట. బ్యాగ్కి ఇంతని ఇస్తారట వాళ్ళకి. వాళ్ళు చక్కగా ఇంటి దగ్గర ఉంటేనే కుట్టుకోవచ్చండి. వాళ్ళ పిల్లలకి టైంకి వస్తే అన్నం పెట్టుకోవచ్చు, వంట చేసుకుంటూ కూడా కుట్టుకోవచ్చు అనమాట. మధ్యలో ఖాళీ దొరికినప్పుడు. ఒక్కొక్కసారి అర్జెంట్ డెలివరీస్ ఉంటే నైట్ కూడా కుడతారట. అలాంటి టైంలో ఇంట్లో ఉంటేనే బెస్ట్ కదా, ఇలా షాప్కి వచ్చి కుట్టే కన్నా. సో ఈవిడ ఇలా ఒక సంస్థని స్థాపించి నలుగురు ఆడవాళ్ళకి ఉపాధి కల్పించడం అనేది చాలా గ్రేట్ కదండి. ఆడవాళ్ళు చక్కగా ఇలా ఇళ్ళ దగ్గర ఉంటూ ఇలా లో బడ్జెట్తో ఇలా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెడితే చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది.
ఇది 10-12 జతలు జీన్స్ క్లాత్ అండి. ఇది కూడా మీకు 700, 650 అట్లా పడుతుంది.
జీన్స్. ఓకే.
ఇందులోనే ఇది మీకు కూడా లేడీస్కి షోల్డర్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్.
లేడీస్కి ఏమంటే హ్యాండ్ బ్యాగ్స్ ఉంటే చూపించండి.
మీకు మొత్తం ఇప్పుడు ఈ సైజ్ చూపించాను కదండి, ఈ సైజులో మొత్తం ఫోల్డబుల్.
క్లాత్ హ్యాండ్. అవునండి. ఓకే. దీన్ని మళ్ళీ మొత్తం అన్ఫోల్డ్ చేసుకుంటే పెద్ద బ్యాగ్ లాగా అయిపోద్దండి. ఓకే. ఇది ఎంతండి కాస్ట్?
ఇది మీకు 330 అండి.
330 పడుతుంది. ఎన్ని బట్టలు పడతాయి ఇందులో?
ఇది 5-6 జతలు పడుతుంది, 7 జతలు ఇంచుమించు అట్లా పడుతుంది.
5-6 జతలు పడతాయి. చిన్న పౌచ్ లో ఉందండి, ఫోల్డబుల్ అన్నమాట. మనం పని అయిపోయాక మొత్తం ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసుకోవచ్చు. చిన్న పిల్లోలా ఉందంతే ఇది. మళ్ళీ ఓపెన్ చేస్తే 5-6 జతలు పట్టే బ్యాగ్ అన్నమాట ఇది. ఎంతంటే 350 అలా పడుతుంది.
330.
330 రూపీస్ పడుతుంది అట ఇది.
ఇది ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్.
చిన్న హ్యాండ్ బ్యాగ్.
నెక్స్ట్
ఇదండి, ఇది ఎంత కాస్ట్ ఇది?
అది 300 అండి.
ఇది 300 అండి. ఇది ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు బాక్స్ అది పెట్టేసుకోవచ్చు అనమాట.
మీకు రెండు
ఇందులో వాటర్ బాటిల్ పడుతుంది అలా.
ఇది రెండు అరలు వస్తాయండి దీని నుంచి కూడా ఇలా రెండు అరలు వస్తాయండి.
అదే రెండు అర్లు, లోపల ఒక చిన్న పాకెట్ ఉంది, బయట కూడా ఒకటి ఉంది.
పాకెట్ మీకు సెల్ పౌచ్ పట్టేటట్టు ఇచ్చేస్తాము.
పాకెట్ పెద్దదే ఉందండి, సెల్ పట్టేటట్టు కూడా. ఇంకా వడ్డానాలు పెట్టుకునేది. వడ్డానాలు ఇప్పుడు బంగారం పెట్టెలో పెడుతుంటే కలర్ చేంజ్ అయిపోతుందని అలా పెట్టుకోవట్లేదు కదండి. ఇలా cloth bags లో కూడా పెట్టుకోవచ్చు మాట.
ఇందులో బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చండి. ఇంకా మీకు ఏమైనా ఆర్నమెంట్స్ ఉంటే అన్నీ కూడా పెట్టుకోవచ్చు.
ఇందులో పెట్టేసుకుని.
ఈ వడ్లాను
ఓకే. ఇదెంతండి?
మీకు ఇది 250 అండి.
250 రూపీస్ అండి వడ్డానం. ఇంకా అదేనండి final price?
Final 280 అండి.
Final price.
250 ఉండేది. మన పండగ నుంచి రేట్లు పెరిగాయి అనమాట.
Okay.
అన్ని Material అయ్యి.
Okay. ఇదే క్లాత్ అండి ఇది?
ఇది రా సిల్క్ అండి, రా పట్టు.
రా సిల్క్ తో.
నెక్స్ట్ ఇదేమో హారాలు పెట్టుకునేదండి.
ఓకే. ఇంకా బంగారాన్ని అన్నిటికీ కూడా క్లాత్ లో చేసేస్తున్నారండి.
క్లాత్ అనమాట. ఇలా మీకు హారాలు తగిలించుకోవచ్చండి. ఇందులో బ్యాంగిల్స్ అన్ని. ఇందులో మీకు చిన్న చిన్న ఏమంటే కనబడేటట్టు అన్ని బయటకు కనబడతాయి అన్నమాట.
అదేనండి, గోల్డ్ అంతా పెట్టుకుని అనమాట. ఇలా ఇది ఎంతండి?
ఇది మీకు 280 అండి. ఇది అడ్డన్ బాక్స్ 280
280. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను.
ఉన్నాయండి. నెక్స్ట్ ఇది కూడా మీకు ఈ వస్తువులదేనండి. మీకు ఏంటంటే అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా మొత్తం జ్యువెలరీ అంతా ఇక్కడ ఇండియాలో పెట్టేసుకుంటారు కదా.
అవునండి, అవును.
మొత్తం ఇందులో 12 లేయర్స్ వస్తాయి మీకు. దేని దానికి వచ్చేస్తాయి ఇట్లా.
సెపరేట్ సెపరేట్ గా ఉన్నాయండి ఇందులో. మళ్ళీని మనం ఎలా కావాలంటే అలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇయర్ రింగ్స్ ఇక్కడ పెట్టుకొని అలా ఏమన్నా ఇక్కడ
ఇది ఇలా ఓపెన్ చేసుకుంటే పై వస్తుంది. ఇలాగా ఓపెన్ చేయండి. ఈ పక్క కూడా, ఈ పక్క కూడా
ఓకే, ఓపెన్ చేసుకుంటే ఇది ఇలా ఉంది.
ఇందులో తగిలించుకుని మీరు మళ్ళీ క్లోజ్ చేసుకుంటే మీకు వస్తువులు కూడా పాడవకుండా
ఇలా పెట్టుకుని ఆర్గనైజ్డ్ గా ఉండడానికి కూడా, కదలకుండా ఉండడానికి కూడా ఉన్నాయి అన్నమాట ఇవన్నీ.
దీంట్లోకి ఇట్లా వస్తుంది.
అదే అండి, బాగుందండి ఇది కూడా.
అందులో ఈ చిన్నవి నల్లపూసలని ఇవన్నీ చిన్న చిన్న హారాలు అలా పెట్టుకునేలాగా, పెద్ద హారాలు పెట్టుకోవడానికి మళ్ళీ పొడవు 4 పౌచులు వస్తాయి.
పొడవుగా ఉన్నాయి.
నెక్స్ట్ ఇది బ్యాంగిల్స్
బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి ఇది.
నెక్స్ట్ ఈ రింగ్స్ పెట్టుకోవడానికి మాకు ఏమైనా ఇంకా బాక్సులు ఏమైనా ఉండిపోయినాయి అంటే ఇది ఇలా వారని మీరు పేర్చుకోవచ్చు.
అదేనండి, పేర్చుకోవడానికి బాగుందండి.
పెట్టేసి ఇది 1000 రూపాయలండి.
ఇది ఎంతండి? 1000 రూపీస్ అండి ఇది కాస్ట్. క్లాత్లు ఇవన్నీ ఇక్కడ ఆర్గనైజ్ చేసుకున్నారండి. మా అక్క వాళ్ళ పెద్దమ్మాయి అమెరికా వెళ్తుంటే ఇక్కడ బ్యాగులు కొనడానికని వచ్చాం అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వద్దామని, ఇప్పటికి కుదిరింది ఇక్కడికి వచ్చి మీకు చూపించడం. బ్యాగులు అయితే చాలా బాగున్నాయి.
అయ్యి 850
కావలిస్తే మీకు నెంబర్ ఇస్తాను వాట్సాప్ the, order చేసుకోండి. మీకు ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారు.
హైదరాబాద్ అండి. నేను వెళ్తానండి.
సరే అవన్నీ
ఏదైనా అర్జెంట్ అవుతే బుక్.
వీళ్ళ క్లాత్ బ్యాగ్స్కి చాలా డిమాండ్ ఉందండి. ఎక్కువ డిమాండ్ ఉన్న వాటిలో ఈ బ్యాగ్స్ ఒకటనమాట. ఇవేంటంటే నిశ్చితార్థాలకి సారి పెడతాం కదా, ఆ బ్యాగ్స్ అన్నమాట. ఈ బ్యాగ్స్లో ఈ మధ్య పెట్టి గిఫ్టింగ్ కింద ఇస్తున్నారట. చాలా ఎక్కువ ఆర్డర్స్ అయితే ఈ బ్యాగ్స్కే వస్తున్నాయి అంటండి వీళ్ళ దగ్గర. ఒకరిని చూసి ఒకళ్ళు అలాగా ఇప్పుడు నిశ్చితార్థాలకి ఈ బ్యాగులు అలవాటు చేసుకుంటున్నారనమాట. సో ఎవరికన్నా కావాలంటే ఇవి కూడా ఆర్డర్ చేసేసుకోండి.
ఇదిగోండి, మీ పేరేంటండి? బేబీ గారు ఇప్పుడే బ్యాగ్స్ ఇంటి దగ్గర నుంచి కుట్టి తెచ్చారనమాట. ఇలాగా రత్న గారు క్లాత్ మెటీరియల్ అంతా కొలతలు కొలిచేసి కట్ చేసి ఇచ్చేస్తే వీళ్ళు ఇంటి దగ్గర కుట్టి తెస్తారనమాట. ఈ బ్యాగులు కుట్టి తెచ్చారండి ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి.
ఈ శారీస్ పెట్టుకోవడానికండి.
ఓకే,
మీకు జరీ అయి పాడవకుండా ఇలా కబోర్డ్లో పెట్టుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు, కదలకుండా ఉంటది.
పట్టు చీరలు జాగ్రత్తగా
మీకు బయట మీకు అంతా ఓపెన్ చేయక్కర్లేకుండా బయటగా
ఇక్కడ కనిపించేలాగా శారీ అలా ఆర్గనైజ్డ్ గా ఉంటదండి. ఇంక ఇస్త్రీ చేసింది కదలకుండా నీట్ గా.
కదలకుండా. గద్వాల చీరలు, పట్టు చీరలు 220 అండి.
ఎంతండి ఇది కాస్ట్? 220 రూపీస్ అండి.
ఇక మీకు సెల్ పౌచులు.
ఈ మొబైల్ పౌచెస్ ఎంబ్రాయిడరీ ఉన్నవైతే 150, ఈ నార్మల్ అయితే 120 అండి. చాలా బాగున్నాయి అయితే చూడ్డానికి.
మీకు ఇటు సైడు మీకు సూట్ కేసు మోడల్ వస్తుంది, మయన్ పార్టేషన్ ఉంటది. ఇటు నుంచి పెట్టుకోవచ్చు, మీరు ఇటు నుంచి పెట్టుకోవచ్చు.
ఓకే, ఒకసారి ఓపెన్ చేసి చూపించండి.
మీకంటే మాసిపోని ఇలా ఎక్కడికైనా వెళ్ళినా దేని దాన్ని చెదరకుండా అలా పెట్టుకోవచ్చు.
అదేలేండి, ఒక పక్కన
మాకు ఇలా పెట్టుకోవచ్చు. ఇక మయాని పార్టేషన్ ఉంటుందండి.
ఓకే.
నెక్స్ట్ ఇటు సైడ్ నుంచి కూడా పెట్టుకోవచ్చు.
2 సైడ్స్ జిప్స్ ఇచ్చారు. ఒక సైడ్ నుంచి ఒక్కొక్క రకంగా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఇది వేరే బ్యాగ్.
మీకు ఎలా కావాలో వాడుకోవచ్చు. అది కూడా ఇదే బ్యాగ్ వేరే సైజ్ అండి.
అదే బ్యాగ్ వేరే సైజ్. ఆహా! ఓకే.
మీకు ఏంటంటే ఇది ఫ్లైట్ లో కూడా హ్యాండ్ లగేజ్ కింద బాగా వాడతారు.
ఓకే.
ఎక్కువ లగేజ్ పడుతుంది.
అదేలేండి. ఇది ఎంత పడుతుందండి?
ఇది మీకు 300 పడుతుంది.
300 అండి. ఓకే.
చూసారు కదండి వీడియో. ఇక్కడ బ్యాగ్స్ అయితే మెయిన్గా ఫారెన్ కంట్రీస్ వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. తక్కువ వెయిట్లో ఉంటాయి కాబట్టి. అండ్ మిగతా వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు, ఎవరి కన్వీనియన్స్ని బట్టి వాళ్ళనమాట. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి కదండి. సో మీరు నేను డిస్ప్లే మీద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ పెడితే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ కొరియర్ కూడా చేస్తారు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.